దగ్గర గుండె పగిలే నిజాన్ని బయటపెట్టిన కర్పకం, ప్రాణాపాయ స్థితి నుంచి బయటపడ్డ ఆదిత్య, అసలు ఇదంతా ఎలా జరిగింది ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ఆనంది అయితే శివయ్య దగ్గర కూర్చుని ఎంతగానో బాధపడుతూ ఉంటుంది. ఎందుకు శివయ్య నాకు ఈ పరిస్థితి కల్పించావు? నేను ఏ పాపం చేశానని నువ్వు నాకు ఎప్పుడూ కూడా చిన్నప్పటి నుంచి కష్టాలే కల్పిస్తున్నావు. నిన్ను నమ్ముకున్న వాళ్ళకే ఈ పరిస్థితి అంటూ ఇక ఎంతగానో ఏడుస్తూ ఉంటుంది ఆనంది అయితే. ఇక శివయ్యనైతే ఆదిత్య కోసం పూజిస్తూ ఉంటుంది. మరొక వైపు కర్పకం అయితే ఇక ఎలాగైనా నిజాన్ని చెప్పాలని ఇక వస్తూ ఉండంగా హాస్పిటల్ దగ్గర సూర్య జ్యోతి అయితే లోపలికి వెళ్ళడం అయితే కనిపిస్తుంది. వీళ్ళు హాస్పిటల్ దగ్గర ఉన్నారా? నేను ఎలాగైనా నిజాన్ని బయట పెట్టాలి. నేను చేసిన పాపం కొంతైనా పోవాలి అంటే నిజాన్ని బయట పెడితేనే అప్పుడు నాకు మనశ్శాంతిగా ఉంటుంది అంటూ లోపలికైతే వెళ్తూ ఉండంగా హాస్పిటల్లో ఉన్న వాళ్ళైతే ఆపుతూ ఉంటారు. అన్నాచి, నేను చెప్పేది వినండి, నేను ఒక నిజాన్ని బయట పెట్టాలి, నేను చేసిన పాపం పోగొట్టుకోవాలి, నా మాట వినండి అంటూ ఇక బ్రతిమలాడుతూ ఉంటుంది. ఇక లోపలికైతే పంపిస్తారు కర్పకాన్ని. ఇక కర్పకమైతే జ్యోతి సూర్య ఎక్కడున్నారు అంటూ వెతుక్కుంటూ లోపలికైతే వెళ్తుంది. ఇక ఐసీయూ దగ్గర వాళ్ళనైతే చూసి ఇక జ్యోతి దగ్గరికి వెళ్ళి, అమ్మ జ్యోతమ్మ, నేను నీకొక విషయాన్ని చెప్పాలి అంటూ అనంగానే, ఎవరు నువ్వు? మేము అసలే ఈ పరిస్థితిలో చాలా బాధగా ఉన్నాము, అసలు నువ్వెందుకొచ్చావు, ఏం చెప్పాలి అంటూ అనంగానే, నీ బిడ్డ గురించే చెప్పడానికి వచ్చానమ్మా అంటూ చెప్తూ ఉంటుంది కర్పకమైతే. మా జీవన గురించా? మా జీవన గురించి ఏం చెప్పాలి అనుకుంటున్నావు అని అడుగుతూ ఉండంగా, మీ జీవన ఇప్పుడు మీరు అనుకుంటున్న జీవన కాదమ్మా, మీ దగ్గర పెరుగుతున్న కుట్టియే మీ కన్న కూతురు. నేను మీ ఇంట్లో పని మనిషిగా పనిచేసేదాన్ని, నీకు గుర్తుందో లేదో నాకు తెలియదు, కానీ ఒకసారి నన్ను బాగా చూడమ్మా. మీ మామయ్య గారి మీద ఉన్న కోపంతోని ఆ ఇంటి అల్లారు ముద్దుగా పెరుగుతున్న మనవరాల్ని దూరం చేస్తే ఆ ఇల్లు మొత్తం అతలాకుతలమైపోతుందని, నా పగ నెరవేరుతుందని నేనే నీ బిడ్డను దొంగతనంగా కిడ్నాప్ చేసి తీసుకువెళ్ళిపోయానమ్మా. తర్వాత ఇక నీ బిడ్డ నీ దగ్గరికి వచ్చే ముందే తనకి ఎవరేం చెప్పారో తెలియదు, కానీ తను నీ దగ్గరికి రాలేనట్టుంది. నీ కూతురు జీవనగా ఆ ప్లేస్లో వేరే అమ్మాయి వచ్చినట్టుంది. కానీ ఇప్పుడు మీరు కుట్టి కుట్టి అని పిలుస్తున్నారే లాయర్ ఆనంది, తనే నీ అసలైన కన్న కూతురు అంటూ అసలు నిజాన్ని బయట పెడుతుంది కర్పకమైతే. ఏంటి నువ్వు చెప్పేది, నమ్మలేకపోతున్నాను అంటూ జ్యోతి అనంగానే, నేను పూజించే ఆ దేవుడి మీద ఒట్టమ్మ, నిజం చెప్తున్నాను, నేను నీ బిడ్డని దొంగతనంగా వెతుకెళ్ళిపోయిన మాట నిజం, ఆ కుట్టియే నీ కన్న కూతురు అన్నమాట నిజం అంటూ చెప్తూ ఉంటుంది కర్పకం అయితే. ఇంతలో సునంద కూడా నేను చెప్పాను కదా, తనకి మీకు దగ్గర పోలికలున్నాయి, మీకున్న అలవాట్లే తనకున్నాయి అని, కానీ మీరు ఎవ్వరూ నమ్మలేదు అంటూ ఇక సునంద కూడా చెప్తూ ఉంటుంది. ఇంతలో ఇక గుడిలో ఆనంది చేసే పూజలకైతే ఆదిత్య ఇక్కడ కోలుకుంటాడు. ఇక డాక్టర్స్ అయితే వచ్చి అతని ప్రాణానికి ఎలాంటి ప్రమాదం లేదు, మేము అసలు అతను ప్రాణాలతో దక్కుతాడని కూడా అనుకోలేదు, ఇదంతా ఆ శివలీల అంటూ ఇక డాక్టర్ కూడా చెప్పి వెళ్ళిపోతారు. అప్పుడే ఇక శ్రీను అయితే ఆనందిని హాస్పిటల్కి అయితే తీసుకుని వస్తాడు. ఆదిత్య గారికి ఎలా ఉంది అని అడగంగానే, నువ్వు చేసిన పూజలకి నీ భర్త ప్రాణాలతో బయటపడ్డాడు, నీ శివయ్య నీకు ఎప్పటికీ అన్యాయం చెయ్యడు అంటూ చెప్తూ ఉంటుంది పద్మమ్మ అయితే. అప్పుడే జ్యోతి అయితే ఆనందిని దగ్గరికి తీసుకుని, నువ్వు నా కన్న కూతురు అని ఇన్ని రోజులు తెలుసుకోలేకపోయాను, నువ్వు నా కన్న బిడ్డ అయ్యుండి అన్నీ నా అలవాట్లే అయ్యుండి నువ్వే నా కన్న కూతురు అయ్యుంటావని అస్సలు తెలుసుకోలేకపోయాను. ఎన్నోసార్లు అనుకున్నాను నువ్వు నా కన్న బిడ్డవైతే ఎంతో బావుండు అని, కానీ నిజంగా నువ్వే నా కన్న కూతురు అని ఇన్ని రోజులు దాకా తెలుసుకోలేకపోయాను అంటూ జ్యోతి అయితే ఇక ఆనందిని కౌగిలించుకుని బాధపడుతూ ఉంటుంది. ఇక ఇదంతా చూసిన జీవన్ అయితే షాక్లో ఉండిపోతుంది. చూసారు కదా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబలపై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.